ఈరోజు నేను ఒక గుడిని దర్శనం చేసుకున్నాను. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం డిస్టిక్లో శ్రీముఖలింగం అని గుడిని నేను దర్శనం చేసుకున్నాను. అయితే ఇది ఎంత అందంగా చెక్కబడిన అంటే రాతి శిల్పాల మీద చెక్కబడింది. ఇది అక్కడ శిలాఫలకాల మీద రాసినదంటే ఏడు వందల సంవత్సరాల క్రితం ఈ గుడిని రాజులు
అటు అటు
కట్ కట్టారని ఒక ప్రతీక. కానీ ఈ గోపురం చాలా ఎత్తుగా ఉంది. అతి పురాతనమైన గుడి. పచ్చని చేల మధ్యన ఎంతో అందంగా ఉంది. ఈ గుడిని దర్శించుకుంటే ఎంత మనశ్శాంతి అనేది కలుగుతుందంటే, చూస్తే ఆ శిల్పాలని మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము.
చిన్నోడు వెళ్ళారమ్మా. అట్లే ఓం నమః అని చెప్పి చెప్పించి గుంజుని తీయించరా, బాగా చదువురమ్మా అని చెప్పి.
అటువంటి గుడి మన శ్రీకాకుళంలో డిస్టిక్లో ఉంది. ఈ శ్రీముఖలింగం అంటారు. అంటే అర్థం ఏమిటని నేను అడిగితే అక్కడ పంతులు గారు ఏమని చెప్పారంటే, ఏ శివలింగంకైనా ముఖం అనేది ఉండదు, కానీ ఈ శివలింగానికి ప్రత్యేకత ఏమిటంటే ముఖం అనేది ఉంటుంది ఈ శివలింగానికి.
అడి చిరుగోడు ఏడి తీసి వాళ్ళు అక్కడ గుంజుని తీయించాను వినాయకుడి గుడి.
మీరు దర్శనం చేసుకున్నారు కదా, మీరు చూశారు కదా అని పంతులు గారు మాకు వివరించారు. కొన్ని కథలు కూడా చెప్పారు, కానీ నేను ఈ వీడియో తీయలేకపోయాను. అలాగే ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి గుడి దగ్గర పంతులు గారు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
మాతృకలు అంటే ఏడు అవతారాలు.
అది మనకి అతను చెప్పిన మాటలు ఒక ఒక విధంగా మాకు కరెక్ట్గానే అనిపించాయి.
ఏమిటి? బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి.
అయితే మనకు తూర్పుగోదావరిలో ఉన్నటువంటి
అంటే ఈ ఏడు కలిపి ఎనిమిది అవతారాలు. రెండవది ఏమిటి? వారాహి.
వారాహి మాత అనే మందిరు మనకి ఫేమస్ అయింది.
ఇది దక్షిణ కాశీతో సరసమానం.
కానీ ఇది కొన్ని అంటే పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన వారాహి మాత ఇక్కడ వెలిసిందని ఇతను చెప్తారు.
అంటే అక్కడ ఉత్తర కాశీ, ఇది దక్షిణ కాశీ, ఇదే వారాహి. ఇక్కడ ముఖలింగేశ్వర స్వామి అంటే ఇక్కడ చెప్పాలంటే కిరాత వారాహి అని పేరు.
వారాహి మాతని ఇక్కడ కీరాతి మాత అని కూడా పిలుస్తారు.
పూర్వజన్మ పూర్వకాలంలోన ఇక్కడ వీళ్ళు పరిపాలించేవాళ్ళు సవర్లు.
ఎందుకంటే ఇక్కడ మానవ బలి అనేది ఇచ్చేవారని ఇతను చెప్తున్న చెప్తున్నారు.
వాళ్ళ టైంలోన ఇక్కడ నరబలులు ఇచ్చేవాళ్ళు. ఎప్పుడు పద్నాలుగవ శతాబ్దం ముందు అదండి అక్కడ రాయ.
అలాగే ఈ మందిరు చుట్టూ కూడా చాలా శివలింగాలు ఉన్నాయి, వినాయకుడు మందిరు, అలాగే అన్ని శిలా ఫలకాల్లో మన
ఆ తర్వాతను రాను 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 ఇదంతను ఇప్పుడు దీనిలా ఉంది. ఇప్పుడు బల్లలేంటి ఏం లేవు. కానీ కిరాత వారాహి అని పేరు.
చాలా అందంగా కనిపిస్తూ ఎంతో అందంగా ఈ గుడిని తయారు చేశారు. కానీ.